ప్రతి ఇంట్లో దేవుడు ఎల్లప్పుడూ ఉండడం అసాధ్యం, మనకు తెలుసు. కాబట్టే అమ్మను సృష్టించాడంటారు మేధావులు. మనిషి జీవితం సాఫీగా సాగడానికి స్త్రీల యొక్క గ్రేట్ క్యారెక్టర్ కారణం. క్యారెక్టర్ అంటే దయ, కనికరం, సహానుభూతి, సహకారం, ఇవన్నీ అనివార్యం. కానీ ప్రకృతి స్త్రీలకు ప్రత్యేకమైన విధులు, బాధ్యతలను అప్పగించింది. జీవం కొనసాగడానికి పడే వేదన స్త్రీలకు పునర్జన్మ లాంటిది. సృష్టికర్త స్త్రీ పురుష జాతులను విభజించి మహిళలకు అన్యాయం చేశాడనిపిస్తుంది. ఇంకొక ఆలోచన, వర్గ సమాజం రూపుదిద్దడానికి ఈ జెండర్ బయాసే కారణం. అదొక్కటే కాదు, అధర్మం, అక్రమం, అసమానత్వం, అణచివేత, దౌర్జన్యం వంటి క్రూరమైన హింసాపూరిత ఆలోచన విధానాలను ఈ సమాజం పెంచి పోషిస్తున్నట్టుగా అనిపిస్తుంది ఇప్పటికి కూడా. ఆలోచిస్తే కంచే చేను మేసినట్టుగా లేదు. Frailty thy name is woman, మన షేక్స్పియర్ మాట అది. శారీరక బలహీనత కారణంగా మహిళలు అణిగిమణిగి ఉంటూ పురుష అహంకారానికి అడుగులకు మడుగులొత్తుతూ ఈ దైన్యమైనటువంటి స్థితిలో ఉండడానికి కారణమైంది. పురుషాధిక్య సమాజంలో ధనం మగవారి చేతుల్లో కేంద్రీకృతం కావడం వల్ల స్త్రీ స్వాతంత్ర్యానికి అప్పుడే గండిపడింది. 20వ శతాబ్దంలో దుస్తుల తయారీ పరిశ్రమలో పనిచేసే మహిళా కార్మికులు చేసిన బానిసత్వ నిర్మూలన కోసం గలమెత్తిన ఉద్యమం అది. ఇప్పటికీ కొనసాగుతున్న స్త్రీ విముక్తి పోరాటానికి అంకురార్పణ జరిగింది ఆ రోజుల్లోనే.
పని గంటలు, పని చేసే చోట సదుపాయాలు, జీతాల పెంపు, ఓటేసే అధికారం, రైట్ టు ఓట్, వీటి కొరకు అమెరికాలో సోషలిస్ట్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఉద్యమాలు ప్రారంభమయ్యాయి. అవి కొంతమేరకు విజయం సాధించాయి కూడా. మార్చి 8వ తారీఖున అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటాం మనం. మహిళా సాధికారత, సమానత్వం, ఇవి రెండు ఈ ఉత్సవాలు, దాని వెనుక ఉన్నటువంటి ఉద్యమాల యొక్క నేపథ్యం మరియు గమ్యం కూడా. మహిళలు చిరునవ్వుల వెలుగులలో మానవ లోకానికి ప్రేరణ కావాలనేది ఈ మహిళా దినోత్సవం యొక్క సందేశం. స్త్రీ జాతికి సంతోషం, సాధికారత మరియు గౌరవప్రదమైన స్థానం అండ్ ప్రత్యేకమైనటువంటి గుర్తింపు రావాలన్నది ఈ ఉత్సవం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశ్యం. మహిళలకు గౌరవ మర్యాదలు, ఆత్మగౌరవం ఇవి యాజ్ ఏ రైట్గా రావాలి. వాటిని కాపాడాల్సిన బాధ్యత ఈ సమాజం మీద ఉంది. ఇదే లక్ష్యంగా నిరంతరంగా ఉద్యమాలు జరుగుతూనే ఉన్నాయి, ఇంకా కొనసాగుతాయి కూడా. మానసిక చైతన్యం కలిగిన ఈ సంఘంలో ప్రతిభా పాటవాల ద్వారా ఔన్నత్యాన్ని పొంది సమాజంలో హక్కుల పరిరక్షణ కోసం నిరంతరం శ్రమించి అవరోధాలను అధిగమించి అనంతకోటి విజయాలు సాధించిన మహిళామణులు ఎంతోమంది ఉన్నారు. వారు మనకు ప్రేరణ మరియు ఆదర్శం కూడా. వారికి ఇవే సాష్టాంగ దండ ప్రణామాలు. ఈ సందర్భంగా దేవత చిత్రంలోని ఒక పాటను గుర్తు చేసుకుందాం, రెండు లైన్లు.
ఆలయాన వెలసిన ఆ దేవత రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి.
ఎంత గొప్ప పాట. ఆకాశంలో సగమైన స్త్రీమూర్తులు వారి జన్యువులలో ప్రాణాలను తృణప్రాయంగా వదిలివేసేటువంటి త్యాగం ఉంది. దాంతోపాటు ధరిత్రికి ఉన్నంత ఓపిక, నిరంతర న్యాయాన్వేషణ, సమాజం కోసం చివరి వరకు పోరాటం చేసే పట్టుదల, ధైర్యస్థైర్యాలు, ఒక కాజ్, ఒక ప్రిన్సిపల్, ఒక ఎయిమ్, ఒక ఆబ్జెక్టివ్ కోసం అచంచలమైన దీక్షతో, అంటే స్టాండ్తో ధైర్యంగా నిలబడడం, అది స్త్రీలకే సాధ్యమైంది. Let us be optimistic. కిరాతకమైన మహాపరాధాలను కూడా క్షమించే క్షమాగుణం, ఫర్గివ్నెస్, మహిళల సొత్తు, వారి మూర్తిమత్వం. అందుకే స్త్రీ పూజనీయురాలు. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు నివసిస్తారనేది ఈ శ్లోకం యొక్క అర్థం. ఇంచుమించు ఇదే అర్థాన్ని స్ఫురించే పాట మంచి కుటుంబం చిత్రంలో ఉంది, త్యాగశీలవమ్మ.
ధనమునీయవచ్చు, అసువులీయగవచ్చు, ప్రాణసఖుని ఇచ్చి బ్రతుకతరమే, బ్రతుకతరమే. త్యాగశీలవమ్మా మహిళ అనురాగశీలవమ్మా, త్యాగశీలవమ్మా మహిళ అనురాగశీలవమ్మా, తోటివారికై సకలమునొసగే కరుణామయివమ్మా, కరుణామయివమ్మా, త్యాగశీలవమ్మా మహిళ అనురాగశీలవమ్మా. నీ చిరునవ్వులు సోదరి జడలో విరిసే మల్లియలు, చల్లని నీ దీవనలు నవదంపతుల వలపుల వెన్నెలలు. నీ చిరునవ్వులు సోదరి జడలో విరిసే మల్లియలు, చల్లని నీ దీవనలు నవదంపతుల వలపుల వెన్నెలలు.
ఓహో నిన్ను వీడిపోయినది వలచిన హృదయం, నిన్ను వీడిపోయినది వలచిన హృదయం, నీలో మిగిలే స్మృతులే మధురం. త్యాగశీలివమ్మా మహిళ అనురాగశీలివమ్మా, త్యాగశీలవమ్మా మహిళ అనురాగశీలవమ్మా.
కాలం గడుస్తున్న కొద్దీ స్త్రీల పట్ల సమాజం యొక్క అభిప్రాయాలలో, ఆలోచన విధానంలో హేతుబద్ధత, న్యాయాన్యాయ విచక్షణ, స్త్రీ హక్కులు, గౌరవ మర్యాదలు కల్పించే దృక్కోణంలో చాలా మార్పులు వస్తున్నాయి. వాటిని స్వాగతిద్దాం, నో డౌట్. మనం గమనిస్తే యుగ యుగాల ప్రయాణంలో స్త్రీజాతి గురించిన భావనలో పరిణామక్రమంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు వస్తూనే ఉన్నాయి. అయితే పోలీసుల రక్షణ, శాసన నిర్మాణంలో చేసే చట్టాలు, వీటి వల్ల కనపడే మార్పు సరికాదు సుమా. ప్రజలు, ముఖ్యంగా పురుషుల మనోభావాలలో ఒక రాడికల్ చేంజ్ రావాలి. అది ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో సాధ్యమవుతుందని మనం ఆశిద్దాం. కలహభోజనునికి అంటే మీకు తెలుసు, నారద మునీంద్రుడికి ప్రశాంతంగా సాగుతున్న కలిసి ఉన్న ఇద్దరి మధ్య గొడవలు సృష్టించడం చాలా చాలా ఇష్టం. అయితే ఈ పంచాయతీలకు అర్థము పరమార్థం తప్పకుండా ఉంటుంది. లోక కళ్యాణం కోసం ఒక మహత్తరమైన సందేశాన్ని ఇచ్చేదిలా ఉంటుంది. ఒకరోజు నారదుడు శ్రీ మహావిష్ణువు శ్రీలక్ష్మి వీరి మధ్య గొడవ పెట్టాలనుకుంటాడు. మహిళలు అనవసరంగా కష్టపడిపోతున్నారని అభ్యంతరం చెప్పే వరకు ఈ ఎక్స్ప్లాయిటేషన్, ఈ దోపిడీ ఆగదని లక్ష్మీమాతకు నూరిపోస్తాడు శ్రీ మహావిష్ణువు లేనప్పుడు. జీవితాంతం మీరు ఆయన పాదాల దగ్గర కూర్చోబెట్టుకుంటున్నాడు, వెట్టి చాకిరీ చేయించుకుంటున్నాడని ఎక్కిస్తాడు. బాపుగారు the greatest artist of all times, ఎంచుకునే ప్రతి కథా వస్తువు అద్భుతంగా ఉంటుంది.
నటీనటులను ఎంపిక చేసుకొని తీరు అనితర సాధ్యం. మిస్టర్ పెళ్ళాం సినిమా ఈ ఆయన దర్శకత్వ ప్రతిభకు ఒక తార్కాణం. అయితే దీన్ని చూసే ముందు మనం
లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం. ఎప్పుడో చెప్పెను వేమనగారు, అప్పుడే చెప్పెను బ్రహ్మంగారు. ఎప్పుడో చెప్పెను వేమనగారు, అప్పుడే చెప్పెను బ్రహ్మంగారు. ఇప్పుడే చెబుతా ఇనుకో బుల్లెమ్మా, ఇప్పుడే చెబుతా ఇనుకో బుల్లెమ్మ, విస్సన్న చెప్పిన వేదం కూడా. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం. పల్లెటూళ్ళలో పంచాయతీలు, పట్టణాలలో ఉద్యోగాలు. పల్లెటూళ్ళలో పంచాయతీలు, పట్టణాలలో ఉద్యోగాలు. అది ఇది ఏమని అన్ని రంగములా, అది ఇది ఏమని అన్ని రంగముల మగధీరులనెదిరించారు, నిరుద్యోగులను పెంచారు. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం. చట్టసభలలో సీట్ల కోసం భర్తలతోనే పోటీ చేసి, చట్టసభలలో సీట్ల కోసం భర్తలతోనే పోటీ చేసి, ఢిల్లీ సభలో పీఠం వేసి లెక్చరులెన్నో దంచారు, విడాకు చట్టం తెచ్చారు. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం.
తర్వాత ఈ మహిళల గురించి చాలా అద్భుతమైన సినిమా మిస్టర్ పెళ్ళాం.
చూస్తున్నంతసేపు మనం మన ఉనికిని తప్పకుండా మర్చిపోతాం. ఇది ఎగ్జాగరేషన్ కాదు సుమా. సినిమా అంటే ఇదిరా అని అనిపిస్తుంది, అంతే, సమస్య లేదు. ఈ గీతం చతురతతో రచించిన ఒక మంచి రచన. ఇందులో సర్కాజం, వెటకారం ఉంది, కానీ ప్రేమతో దెప్పిపొడవడం వినడానికి చాలా చాలా సరదాగా ఉంటుంది. సాక్షాత్ శ్రీ మహావిష్ణువు శ్రీలక్ష్మి గారులకు సంబంధించినటువంటి కంటెంట్ కాబట్టి మనకు హృదయంగా ఉంటుంది కూడా.
అడగవయ్యా అయ్యగారి ఎక్కువేమిటో, అలా అడగవయ్యా అయ్యగారి ఎక్కువేమిటో, చెప్పమను ఆడవాళ్ళ తక్కువేమిటో. అడగవయ్యా అయ్యగారి ఎక్కువేమిటో, చెప్పవను ఆడవాళ్ళ తక్కువేమిటో, ఆ ఎక్కువేమిటో ఈ తక్కువేమిటో, ఆ ఎక్కువేమిటో ఈ తక్కువేమిటో. 14 భువనాలన్నీ పాలిస్తున్నాను, పరిపాలిస్తున్నాను. 14 భువనాలన్నీ పాలిస్తున్నాను, పరిపాలిస్తున్నాను. ఆ భువనాలను దివనాలను నేను పోషిస్తున్నాను, నేనే పోషిస్తున్నాను. సిరిలేని హరి వట్టి దేశ దిమ్మరి, సిరిలేని హరి వట్టి దేశ దిమ్మరి, నేను వలిగి వెళ్ళేనా తనకు లేదు ఠికానా, నేను అలిగి వెళ్ళేనా తనకు లేదు ఠికానా. పెళ్లి కోసం తిప్పలు చేశాడండి అప్పులు, నాతో పెళ్లి కోసం తిప్పలు చేశాడండి అప్పులు. కొండ మీద నేను, కొండ కింద ఎవరో, నడిరేయి దాటగానే దిగి వచ్చేదెవరో, దిగి వచ్చేదెవరో. అడగవయ్యా అయ్యగారి ఎక్కువేమిటో, చెప్పమను ఆడవాళ్ళ తక్కువేమిటో, ఆ ఎక్కువేమిటో ఈ తక్కువేమిటో, ఆ ఎక్కువేమిటో ఈ తక్కువేమిటో.
త్రేతాయుగమున నేను ఆ శ్రీరామచంద్రుడిని అయినా సీతాపతి అని పిలిచారండి, మిమ్ము పిలిచారండి. నరకాసురవధ చేసిన కృష్ణుడిని. సత్యభామని విల్లంబులు తెల్లంబుగ పట్టిన సత్యభామని వీరభామని. బామగారి నోరు భలే జోరు జోరు, మొగుడిని దానమిచ్చినారు మొగసాలకెక్కినారు. ఆ తులభారం అదో తలభారం, భలే మంచి చౌకబేరము. సవతి చెంత కాళ్ళ బేరం. అయ్యా దొరగారి పరువు తులసీదళం బరువు.
సత్యం సత్యం పునఃసత్యం. శ్రీమద్రమారమణ గోవిందో హరి. స్త్రీమూర్తులను మదర్స్ అండ్ సిస్టర్స్గా భావించి గౌరవిద్దాం, ఆరాధిద్దాం. అప్పుడే మానవ జీవితం చరితార్థకమవుతుంది. ఈ మంచి మాటలు మిలియన్ల సంవత్సరాల నుండి ఘటనాఘటన సమర్థులు మనకు చెప్పిన మాట. అది వేదం కావాలి. బాయ్.